ఎన్నికల నిర్వహణ బాధ్యత మొత్తం సెక్టోరియల్ అధికారులదే కీలక పాత్ర ఉంటుందని చెప్పి ఈసీ వెల్లడించడం జరిగింది. ఈ విషయంలో పార్లమెంటు ఎన్నికలలో ఎక్కువ శాతం సెక్టోరియల్ అధికారులకే చాలా బాధ్యతలను అప్పజెప్పినము. వాళ్ళు ఖచ్చితంగా ఎన్నికలను సక్రమంగా సాగే విధంగా నడిపిస్తారు. వాళ్ళు ఎన్నికలలో ఎటువంటి అవకతవకలు జరగకుండా ప్రజలకు మేలు చేసే విధంగా ప్రవర్తిస్తారు అని చెప్పి ఎన్నికల పట్ల అక్రమాలు, అక్రమ ఓటింగే వేరే ఎటువంటి అనైతిక దుశ్చర్యలకు పాల్పడకుండా కావలసినన్ని జాగ్రత్తలు ఈ సెక్టోరియల్ అధికారులు తీసుకుంటారని చెప్పి ఈసీ ఎలక్షన్ కమిషన్ అనేది వెల్లడించింది. ఈ సందర్భంగా ఎక్కువ అధికారము కలెక్టర్ల చేతిలో ఉంటుంది. ఈ సెక్టోరియల్ అధికారం అంటే అది కలెక్టర్లు మాత్రమే అన్ని రకాల నిర్ణయాలు తీసుకొని నోడల్ ఏజెంట్లను, అధికారులను నియమించి ఎలక్షన్ ప్రక్రియను నీతిగా, పద్ధతిగా జరిగే విధంగా ఈ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు చూసుకుంటారనే విషయాన్ని ఎలక్షన్ కమిషను తెలంగాణ ప్రజలకు ధైర్యాన్ని పెంచే విధంగా నిజమైనటువంటి నాయకుని ఎన్నుకునే విధానం ఖచ్చితంగా అమల్లో ఉంటుందని ఖచ్చితంగా వెల్లడించడం జరిగింది.